నివాసయోగ్యమైన భూగోళ పరిరక్షణ అనే అంశంపై వ్యాసరచన పోటీలు. మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ప్రజల సైంటిస్టు, మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం 10వ వర్ధంతిని పురస్కరించుకుని హన్మకొండ మరియు వరంగల్ జిల్లాలలో విద్యార్థులకు నేరెళ్ల వేణుమాధవ్ ఆడిటోరియం, పబ్లిక్ గార్డెన్, హన్మకొండలో 21-7-2025 సోమవారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు జిల్లాలోని ప్రైవేట్ మరియు గవర్నమెంట్ స్కూళ్లలో చదువుతున్న 8వ తరగతి విద్యార్థులకు మాత్రమే నివాసయోగ్యమైన భూగోళ పరిరక్షణ అనే అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నామని లీడ్ గ్లోబల్ ఫౌండేషన్ సమన్వయకర్త డాక్టర్ పరికిపండ్ల అశోక్ ఒక ప్రకటనలో తెలిపారు. వ్యాసరచన పోటీల్లో విజేతలైన విద్యార్థులకు డాక్టర్ అబ్దుల్ కలాం గారి వర్ధంతి 27-7-2025వ తారీఖు ఆదివారం బాల వికాస ఫాతిమానగర్ కాజీపేటలో జరిగే ప్రభుత్వ కార్యక్రమంలో ప్రశంసా పత్రాలు మరియు బహుమతులు తెలంగాణ రాష్ట్ర మంత్రులు, కలెక్టర్లు, అతిథుల చే అందజేయబడతాయని వ్యాసరచన పోటీల్లో పాల్గొనదలిచిన విద్యార్థులు ముందుగా హన్మకొండ జిల్లా సమన్వయకర్త వారణాసి మోహన్ ఫోన్ నెంబర్ 9908094440 మరియు వరంగల్ జిల్లా సమన్వయకర్త doctor Adepu Rajendra Prasad phone number 8304892985 లలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, ఈ పోటీలకై విద్యార్థులను ప్రోత్సహించాలని జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ అన్ని పాఠశాలల యాజమాన్యాలు, మండల విద్యాశాఖ అధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారిని డాక్టర్ అశోక్ పరికిపండ్ల కోరారు.